నదులు కట్టలు తెంచుకొని ఊళ్లపై ఉన్నట్టుండి వరదలు ఒక్కసారిగా విలయ తాండవం సృష్టిస్తున్నాయి మొన్న హిమాచల్ ఉత్తర నిన్న జమ్మూ కాశ్మీర్లలో క్లౌడ్ బస్ట్ విధ్వంసం సృష్టించాయి తెలుగు రాష్ట్రాలను కూడా ఇలాంటి ఆకస్మిక వరదలు ఇప్పుడు బెంబెలెత్తిస్తున్నాయి ఇప్పటి వరకు క్లౌడ్ బర్స్ట్లు కొండ ప్రాంతాల్లో ఆకస్మిక వరదలు నగరాల్లో అలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి గతంలో బెంగళూరు చెన్నై ముంబై నగరాల్లో క్లౌడ్ బస్ట్ చోటు చేసుకున్నాయి తెలంగాణలో ములుగు వరంగల్ జిల్లాల్లో గతంలో క్లౌడ్ బస్ట్ చోటు చేసుకుంది హైదరాబాద్ కలవర కలవరపెడుతున్న క్లౌడ్ బస్ట్ మెరుపు వరదలతో జనజీవనం అస్తవ్యస్తం చేస్తోంది నిమిషాల్లోనే పెను విధ్వంసం సృష్టించగల క్లౌడ్ బస్ట్ గురించి వింటే గజ గజ పుడుతుంది కానీ క్లౌడ్ బస్ట్ కు మించి విధ్వంసం చేయగల మైక్రో బస్ట్ ఇప్పుడు వెన్నులో వణుకు పుట్టిస్తోంది ప్రపంచ దేశాలను సైతం టెన్షన్ పెడుతున్నా ఈ మైక్రో బస్ట్ ఎలా ఉంటుంది ఇది ఎంత విధ్వంసకరంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం చిన్న గ్యాప్ లో భారీ వర్షాలు పడటాన్ని క్లౌడ్ బస్ట్ అని అంటారు క్లౌడ్ బర్స్ట్ అయ్యే టైంలో ఇరవై నుంచి ముప్పై చదరపు కిలోమీటర్ల డిస్టెన్స్ లో గంటకు పది సెంటిమీటర్ల వర్షపాతం నమోదవుతుంది కానీ మైక్రో బర్స్ట్ విషయానికి వస్తే అలా ఉండదు అంతకు మించి పవర్ఫుల్ ఉరుములతో కూడిన మేఘంలోని చల్లని గాలి ఒక బలమైన నిలువు ప్రవాహంతో భూమి వైపుకు దూసుకొస్తుంది ఈ గాలి తనతో పాటు మేఘంలో ఉన్న నీటిని కూడా హై స్పీడ్ తో కిందికి లాగిస్తుంది దీంతో వర్షం చినుపులాగా కాదు ఆకాశం నుంచి ఓ నది భూమిపైకి జారి పడిపోయిందా అన్నట్లుగా వర్షం కురుస్తుంది మేఘాలను తొలుచుకుంటూ వచ్చే గాలి ప్రవాహం భూమిని తాకినప్పుడు అది నక్షత్ర ఆకారంలో అన్ని వైపుల్లో వ్యాపిస్తుంది ఊహించుకుంటేనే వణుకు పుడుతుంది కదూ దీన్నే మైక్రోబోస్ట్ అంటారు మైక్రోబోస్ట్ లో గంటకు వంద నుంచి నూట యాభై కిలోమీటర్ల వేగంతో సుడి గాలులు పడతాయి ఈ గాలులు తుఫాన్ హరికేన్ స్థాయితో ఈక్వల్ గా ఉంటాయి సాధారణంగా ఐదు నుంచి పదిహేను నిమిషాల పాటు మాత్రమే ఉండి చెట్లు ఎలక్ట్రికల్ పోల్స్ బిల్డింగ్స్ ఇతర నిర్మాణాలను నేలమట్టం చేస్తూ విధ్వం సృష్టిస్తాయి విమానాలు టేక్ లేదా ల్యాండింగ్ సమయంలో మైక్రో విమానాలు కంట్రోల్ తప్పే ప్రమాదం ఉంటుంది రెండు విధాలుగా ఉంటాయి డ్రై వెట్ మైక్రో లు డ్రై మైక్రో లో వర్షం భూమికి రాకముందే ఆవిరైపోవటం ఏర్పడుతుంది వెట్ మైక్రోబస్ట్ భారీ వర్షంతో ఏర్పడుతుంది మైక్రోబర్స్ట్ టోర్నాడో చూసేవారికి ఒకే రకంగా కనిపించిన టోర్నాడోలో గాలి సుడిగుండంలా తిరుగుతూ అది ఏర్పడిన చోటనే నష్టాన్ని కలిగిస్తుంది కానీ మైక్రోబర్స్ లో గాలి నేరుగా భూమిని చేరి అన్ని దిశలలో వ్యాపించటంతో దాని నష్టం కూడా విస్తరిస్తుంది మైక్రో బస్ లను గుర్తించడానికి ర్యాడర్లను వాడతారు అయితే అవి చాలా వేగంగా ఏర్పడతాయి కాబట్టి వాటిని ముందుగా కనిపెట్టడం కష్టమే ప్రస్తుతం మైక్రో బస్ లు ప్రపంచ వ్యాప్తంగా కొన్ని ప్రాంతాల్లో ప్రజలను హడలెత్తిస్తున్నాయి రెండు వేల ఇరవై నాలుగులో టెక్సాస్ లోని ఆస్టిన్ లో రేర్ గా వచ్చే మైక్రో బస్ భారీ విధ్వంసాన్ని సృష్టించింది రెండు వేల ఇరవైలో పశ్చిమ ఆస్ట్రేలియాలోని పెర్త్ నగరంలో సంభవించిన మైక్రో బర్స్ట్కు కు సంబంధించిన వీడియో ఇప్పటికీ సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంటుంది ఆకాశం నుంచి ఒక్కసారిగా నీరు సునామీలా భూమి మీద పడినట్లుగా అనిపించే ఈ దృశ్యం చూసే వారిని విస్మయానికి గురి చేస్తుంది పంతొమ్మిది లోని మేరీలాండ్ లో ఆండ్రోస్ ఎయిర్ ఫోర్స్ బేస్ లో అత్యంత శక్తివంతమైన మైక్రో బస్ చోటు చేసుకుంది ఇది ఏర్పడినప్పుడు గాలి వేగం గంటకు రెండు వందల నలభై కిలోమీటర్లు ఏర్పడింది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో యుఎస్ఏ సౌత్ డకోటా రొవేనాలోని టెడ్ ఫుజీటాలో ఏర్పడిన మైక్రోబస్ట్ మోస్ట్ పవర్ఫుల్ మైక్రోబస్ట్ గా ఉంది ఇక్కడ గంటకు రెండు వందల యాభై ఏడు కిలోమీటర్ల స్పీడ్ తో గాలి విచ్చినట్లుగా నమోదైంది అయితే ఇప్పుడు మన దేశ వాతావరణంలోనూ ఏర్పడుతున్నా విపరీతమైన మార్పులకు ఆకస్మిక వరదలకి కూడా ఈ మైక్రోబర్స్లే కారణమా అనే చర్చ తెరపైకొస్తుంది మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని మనిషి కాపాడుకుంటేనే ఇలాంటి ప్రమాదాల నుండి బయట ఎక్స్పర్ట్స్ అంటున్నారు